Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి హ్యాపీగా వర్క్ చేసుకుంటూ ఉంటే శారద భూమి దగ్గరికి వస్తుంది. అమ్మ భూమి, ఇప్పుడు టైం మధ్యాహ్నం ఒంటి గంట అయింది కదా, మీ మావయ్య గారికి భోజనం కావాలమ్మా. నేను ఒకవేళ వెళ్తే ఖచ్చితంగా నాపై అనుమానం వస్తుంది, కాబట్టి నువ్వే వెళ్ళి ఈ క్యారేజ్ని ఆయనకిచ్చిరామ్మా అని అంటుంది శారద. సరే అత్తయ్య, నేను వెళ్తాను, మీరేమి కంగారు పడకండి, మీరు భోజనం చేయండి అని అంటుంది భూమి. లేదమ్మా, నువ్వు తిరిగి వచ్చేంత వరకు నేను తృప్తిగా ఉండలేను అని టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట శారద. ఎందుకు ఎందుకు అత్తయ్య ఇంతలా టెన్షన్ పడుతున్నారు, మీరేం టెన్షన్ పడకండి, నేను చూసుకుంటాను కదా అని భూమి పాపం అలా ఇంకా ఆ క్యారేజ్ తీసుకొని బయలుదేరుతుంది. అప్పుడే కరెక్ట్గా గగన్ భూమిని గమనిస్తాడు. ఏంటి భూమి క్యారేజ్ పట్టుకొని ఎక్కడికి వెళ్తుంది? ఖచ్చితంగా ఆ పెద్ద మనిషి దగ్గరికి అయి ఉంటుంది. ఇప్పుడు ఎలా అయినా తనని నేను పట్టుకోవాలని చెప్పి ఇంకా అలా భూమిని ఫాలో అవుతాడు గగన్. భూమి కృష్ణప్రసాద్ కోసం క్యారేజ్ తీసుకువెళ్ళగానే ఇంకా గగన్ ఒక్కసారిగా డోర్ గట్టి గట్టిగా నాక్ చేస్తాడు. వెంటనే పాపం కృష్ణప్రసాద్ వెళ్ళి రూమ్లో దాక్కుంటాడు. ఇంకా రూమ్ కూడా సేఫ్ కాదేమోనని చెప్పి కృష్ణప్రసాద్ కరెక్ట్గా రూఫ్ పైకి ఎక్కి ఇంకా అలా పిల్లిలా చూస్తూ ఉంటాడనమాట కృష్ణప్రసాద్. గగన్ తలుపు తీసుకొని లోపలికి వస్తాడు. ఎక్కడా ఎక్కడా అని అడుగుతారు గగన్. బావా, నువ్వెవరి గురించి మాట్లాడుతున్నావు బావా? అయినా నేను ఇక్కడికి వచ్చింది నీకోసమే బావా. ఇది ఒకప్పుడు నువ్వు కొన్న ఇల్లే అంట కదా, మనిద్దరం ప్రైవసీగా అని అంటుంది భూమి. అచ్చి ఆపు, నాకు తెలుసు నువ్వు కావాలనే కవర్ చేస్తున్నావని, మర్యాదగా చెప్పు, ఆ పెద్ద మనిషి ఎక్కడున్నారో చెప్పు అని అంటారు. పెద్ద మనిషా? ఎవరి గురించి మాట్లాడుతున్నావు బావా అని అంటుంది. చూడు అని నేను ఇంకా అలా పైకి చూసేసరికి అక్కడ క్లియర్గా కృష్ణప్రసాద్ కనబడతారు. ఒక్కసారిగా కృష్ణప్రసాద్ని చూసి షాక్ అయిపోతాడు గగన్. ఇంకా కృష్ణప్రసాద్ అలా చూస్తూ ఉంటారు గగన్ వైపు. దాక్కుంది చాలు, దిగిరండి అని అంటారు. వెంటనే కృష్ణప్రసాద్ కిందకి దిగి గగన్ ఎదురుగా నిలబడతారు. వెంటనే గగన్ కృష్ణప్రసాద్ చేపట్టుకొని తీసుకువెళ్తూ ఉంటే భూమి అడ్డుకుంటుంది. ఆగు బావా, ఎక్కడికి ఎక్కడికి తీసుకువెళ్తున్నావు మావయ్యని అని అడుగుతుంది. ఎక్కడికేంటి, ఎక్కడ ఉండాలో అక్కడికి. ఇతను ఒక నేరస్తుడు, శోభాచంద్ర గారిని చంపిన ఒక హంతకుడు. ఇలాంటి హంతకుడు ఇదిగో నువ్విలా తన్ని సముదాయించడం, తను ఉన్న చోట నువ్వింత పకడ్బందీగా అన్ని ఏర్పాట్లు చేయడం నిజంగా నాకు నవ్వొస్తోంది. చూడు భూమి, నీ కన్న తల్లిని చంపిన ఈ నేరస్తుడిపై నువ్వు జాలి చూపిస్తావేమో కానీ ఒక బాధ్యత ఉన్న పౌరుడిగా నేను మాత్రం జాలి చూపించను. కాబట్టి ఇతన్ని తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో అప్పచెప్తాను. ఇతను బ్రతికే ఉన్నాడని మీ నాన్నకు చెప్తాను. అప్పుడు ఆ పిండ ప్రదాన కార్యక్రమాన్ని ఆపేస్తారు అని అంటాడు గగన్. బావా ఒక్క నిమిషం బావా, బా బావా అసలు మావయ్య అమ్మని హత్య చేయలేదు బావా, అదంతా అపూర్వ ఆడిన నాటకం బావా అని అంటుంది భూమి. చూడు, నువ్వేమైనా చెప్పుకోవాలి అనుకుంటే అది బాగా అమాయకులు ఉంటారు కదా నీ మాటలు వినేవాళ్ళు, అలాంటి వాళ్ళకి చెప్పుకో, అంతేకాని మీరిద్దరు కలిసి ఇప్పుడు ఈ నాటకాలు వేస్తూ నన్ను నన్ను బ్లేమ్ చేయాలని, నన్ను ఫూల్ చేయాలని మాత్రం ట్రై చేయొద్దు అని ఇంకా అలా గగన్ కృష్ణప్రసాద్ చేయి పట్టుకుంటే, నాన్న గగన్ ఒక్కసారి నేను చెప్పేది విన్నా అన్న, నిజంగా నేను ఎలాంటి తప్పు చేయలేదు అని గట్టిగా అరుస్తారు కృష్ణప్రసాద్. వెంటనే గగన్ అలా ఆగి కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఉంటారు. ఎప్పుడు నీ ధ్యాస నీదే కానీ ఎదుటి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అని పట్టించుకోవా పట్టించుకోవా గగన్? ఒకసారి నేను చెప్పేది విను. ఆ దేవుడిపై ఒట్టేసి చెప్తున్నాను, ప్రమాణం చేసి చెప్తున్నాను, నిజంగా నేను శోభాచంద్ర గారిని చంపలేదు. శోభాచంద్ర గారిని చంపింది ఆ రాక్షసి అపూర్వ. నాకు నువ్వు కొద్ది రోజులు టైం ఇవ్వు, ఆ విషయాన్ని నేను నిరూపించుకుంటాను అని అంటారు కృష్ణప్రసాద్. వెంటనే భూమి, అవును బావా, మావయ్య అడిగింది కరెక్టే కదా, ఒక్క ఒక్క రెండు రోజులు టైం ఇవ్వు బావా, ఆ లోపు ఖచ్చితంగా అపూర్వ నోటితోనే తను ఎలాంటి తప్పు చేసిందో మేం నిరూపిస్తాం, లేకపోతే నువ్వు వెంటనే మావయ్యని తీసుకువెళ్ళి ఎస్పీ సూర్య గారికి అప్పచెప్పే బావా. చూడు బావా, నీకు అతని గురించి తెలియంది కాదు, అతను చాలా ఆవేశపరుడు, అతని అన్నని చంపింది మావయ్యేనని మైండ్లో గట్టిగా ఫిక్స్ అయిపోయాడు, ఎంత చెప్తున్నా వినట్లేదు. ఇప్పుడు నువ్వు ఆయన దగ్గరికి తీసుకువెళ్ళి మావయ్యని అప్పచెప్తే మావయ్య ప్రాణాలకే ప్రమాదం బావా, కాబట్టి తెలిసి తెలిసి ఒక మనిషిని చంపుకోవడం కరెక్ట్ కాదు కదా బావా అని అంటుంది భూమి. ఇంకా ఆలోచనలో పడతాడనమాట గగన్. గగన్, నాకు ఇది లైఫ్ అండ్ డెత్ మ్యాటర్ నాన్న, ఒక్క ఒక్క అవకాశం ఇవ్వు అని అడుగుతారు. వెంటనే ఇంకా గగన్, సరే ఒకే ఒక్క ఆఖరి అవకాశం ఇస్తున్నాను, ఈ అవకాశాన్ని జాగ్రత్తగా వాడుకోండి, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి, రెండే రెండు రోజుల్లో ఈ ఇంట్లోనే ఉండండి, నేను చుట్టూ సెక్యూరిటీ పెడతాను, అపూర్వ తప్పు చేసిందని నమ్మించండి, లేకపోతే అని గగన్ అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అమ్మయ్యా, మావయ్య ఆయన ఒప్పుకున్నారు, నిజంగా బావ ఒప్పుకుంటాడని నేను కల్లో కూడా అనుకోలేదు. మీపై బావకి ఎంతైనా ప్రేమ ఉంటుంది కదా మావయ్య, ఎంతైనా కన్న తండ్రి కదా, కాబట్టి ఇప్పుడు ఈ రెండు రోజుల్లో అపూర్వ బండారం ఎలా బయట పెట్టాలని మనం ఆలోచించాలి మావయ్య అని అంటుంది భూమి. అవునమ్మా, ఎలా ఆలోచించాలో ఏం చేయాలో నాకేమీ అర్థం కావట్లేదు. ఆ అపూర్వకి ఎలా అయినా తగిన బుద్ధి చెప్పాలి అనిపిస్తుంది, కానీ చెప్దామంటే టైం దొరకటం లేదు. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. నేను బ్రతుకున్నానని తెలిస్తే ఖచ్చితంగా ఆ అపూర్వ నన్ను చంపేస్తుందమ్మా అని అంటారు కేపీ.
మీరు ప్రశాంతంగా ఉండండి, నేను దాని గురించి ఆలోచిస్తాను అని ఇంకా అలా భూమి అయితే గగన్తో బయలుదేరుతుంది. బావా బావా ఆగు బావా అని అంటుంది. ఏంటి అని అంటారు. ఎలాగో ఇక్కడి వరకు వచ్చావు, నన్ను తీసుకువెళ్ళు బావా అని అంటుంది. సరే రా అని అంటారు. ఇంకా వెంటనే అలా గగన్ కార్లో భూమి బయలుదేరుతుంది. భూమి గగన్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇంకా అలా హ్యాపీగా గగన్ చూస్తూ ఉండేసరికి, బావా నిజంగా నువ్వు చాలా మంచివాడివి బావా, నీలో ఇంకా జాలి కరుణ నండేస్. ఏయ్ అవేమీ చెప్పొద్దు, అయినా ఆయనలో నేను అవేమీ చూడను. కానీ మా అమ్మ చిన్నప్పటి నుండి చెప్పింది, మనిషి అన్నాక ఒకరికి సహాయం చేయాలి కానీ ఒకరిని ఎప్పుడూ బాధ పెట్టకూడదని, ఒకరికి చెడు చేసినా చేయకూడదు, మంచి చేయకపోయినా పర్లేదు కానీ చెడు చేయకూడదు అని ఎప్పుడూ అమ్మ చెప్తూ ఉంటుంది. కాబట్టి ఆ విషయాన్ని నేను పాటించే సాటి మనిషిగా అతన్ని నేను రెండు రోజులు గడువిచ్చాను, కానీ ఏదో ప్రేమతోనో అతనిపై ఉన్న మమకారంతోనో కాదు అని అంటారు గగన్. నువ్వెంత చెప్పినా నీ మనసులో వేరేలే బావా అని చెప్పి ఇంకా గగన్తో ఎగతాళి ఆడుతూ ఉంటుందన్నమాట భూమి. హై నన్ను డ్రైవింగ్ చేయని అని చెప్పి గగన్ అలా ఇంకా హ్యాపీగా భూమిని ఇంటికి తీసుకొస్తాడు. భూమి గగన్ ఇద్దరు కలిసి ఇంటికి రావడం చూసి ఒక్కసారిగా శారద షాక్ అయిపోతుంది. గగన్ అని అంటుంది. గగన్ ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతారు. అత్తయ్య అని జరిగిందంతా చెప్తుంది. అమ్మయ్య వాడు ఒప్పుకున్నాడు అంటుంటేనే నాకు ఎంతో సంతోషంగా ఉందమ్మా అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా శారద ఇది ఇలా ఉండగా అపూర్వ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఎస్పి సూర్య అపూర్వకి కాల్ చేస్తారు. హలో మేడం, నేను ఆ శారదని ఫాలో అయ్యాను మేడం. ఫాలో అయితే తనకి ఎలాంటి అడ్రస్ నేను ట్రేస్ చేయలేకపోయాను. తను ఒక ఇంటికి బయలుదేరింది, కానీ అక్కడ వేరే వాళ్ళు ఉన్నారు, కృష్ణప్రసాద్ లేరు అని అంటారు. ఖచ్చితంగా భూమికి ప్లాన్ లీక్ అయి ఉంటుంది, తనే ఏమార్చేసి ఉంటుంది. మీరేమీ కంగారు పడకండి, ఎలా అయినా దాక్కున్న మనుషుల్ని బయటికి తీసుకువచ్చేంత వరకు ప్రయత్నిస్తూనే ఉండండి అని అంటుంది. ఇంకా అలా అపూర్వ, కేపీ, భూమి ఎన్ని రోజులు ఈ ఆటలు ఆడతారో ఆడండి, తర్వాత రోజు నాది అని అపూర్వ క్రూయల్గా చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా గగన్ ఇంకలా వర్క్ చేసుకుంటూ ఉంటే శరత్ చంద్ర గగన్కి కాల్ చేస్తారు. హలో, who is this అని అడుగుతారు గగన్. నేను శరత్ చంద్రని అని అంటారు. ఎందుకు చేశారు అని అడుగుతాడు. అదే నువ్వు పిండ ప్రదానానికి ఒప్పుకున్నావని భూమి చెప్పింది. ముహూర్తం రేపు బాగుందంట, రేపు నువ్వు వచ్చేయాల్సిన స్థానానికి వచ్చేసే అని అంటారు శరత్ చంద్ర.
అంటే అని ఆలోచిస్తుంటే, ఏరా మళ్ళీ మనసు మార్చుకున్నావా అని అంటారు. అలాంటిదేమీ లేదు, నాకు ఒక టూ డేస్ టైం కావాలి, టూ డేస్ తర్వాత నేనే వస్తాను అని అంటారు. ఏ ఈ రెండు రోజులు ఏమైంది అని అడుగుతారు. శరత్ చంద్ర నేను చెప్తున్నాను కదా, నాకు టూ డేస్ టైం కావాలి ఓకే అని కాల్ కట్ చేస్తాడు గగన్. వీడిదంతా కావాలనే చేస్తున్నాడు అని ఇంకా శరత్ చంద్ర ఇబ్బంది పడుతుంటే మీరా అక్కడికి వస్తుంది. ఏమైందన్నయ్యా అని అడుగుతుంది. వాడు రెండు రోజుల తర్వాత చేద్దామని పోస్ట్ పోన్ చేస్తున్నాడమ్మా అని అంటారు శరత్ చంద్ర. లేదన్నయ్యా, గగన్ పై నాకు నమ్మకం ఉంది, గగన్ ఒక్కసారి మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా తప్పడన్నయ్యా అని శారదా సారీ మీరా అయితే శరత్చంద్రని ఇంకా ఓదారుస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. భూమి, కృష్ణప్రసాద్, శారద ఒక ప్లేస్లో మీట్ అవుతారు. ఇంకా వెంటనే అలా, మావయ్య ఇప్పుడు మనం ఒక ప్లాన్ వేశాం కదా, ఈ ప్లాన్లో మనమే పాత్రధారులం, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటుంది. అమ్మ భూమి భయమేస్తుందమ్మా అని అంటారు. మీరు భయపడకండి మావయ్య, మనకి అండగా ఆ దేవుడున్నాడు. ఎందుకంటే మనం ఎవరికి అన్యాయం చేయలేదు కాబట్టి మన వెనకాల మా అమ్ముంది, అమ్మే మనల్ని కాపాడుతుంది అని వెంటనే ఇంకా అలా భూమి అయితే కృష్ణప్రసాద్కి ఫోన్ ఇస్తుంది. ఇంకా కృష్ణప్రసాద్ ఫోన్ తీసుకుంటారు. ఇంకా అలా అపూర్వకి కాల్ చేస్తారు. అపూర్వ హలో ఎవరు అని అడుగుతారు. మేడం నేను మేడం పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్ని అని గొంతు మార్చి మాట్లాడతాడు కృష్ణప్రసాద్. ఏంటి కానిస్టేబుల్వా, నాకెందుకు కాల్ చేసావు అని అడుగుతుంది. మేడం మీకు ఒక విషయం తెలుసా, ఈ జైల్లో రత్నం ఉంది కదా మేడం, ఆ రత్నాన్ని ఇప్పుడు ఎస్పీ సూర్య మళ్ళీ ఇంట్రాగేట్ చేయబోతున్నారంట. ఈ విషయం చాలా సీక్రెట్గా నడుస్తుంది మేడం, అందుకే ఆ రత్నంతో లై డిటెక్టర్ పెట్టించి రత్నం ఎలా అయినా నిజం ఒప్పుకునేలా చెయ్యాలని భూమి తనకి బాగా చెప్పడంతో భూమి మాటలు నమ్మి అతను గట్టిగా ఫిక్స్ అయ్యాడు మేడం. మిమ్మల్ని కూడా నమ్మద్దు అని చెప్పేసరికి ఈ విషయాన్ని మీకు కూడా ఫోన్ చేసి చెప్పలేదు, మీకు చెప్తే ప్లాన్ ఎక్కడ లీక్ అయిపోతుందోనని దాచిపెట్టాడు మేడం అని అంటారు కృష్ణప్రసాద్. ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట అపూర్వ. ఇప్పుడు అది గనక నా గురించి నిజం చెప్తే ఇప్పటి వరకు కాపాడుకున్న సామ్రాజ్యం అంతా ముక్కలైపోతుంది, లేదు అలా జరగకూడదు అని వెంటనే అపూర్వ చూడండి ఎలా అయినా మీరు అని అనేసరికి ఇంకా పక్కనే ఉన్న శారద కూడా వాయిస్ మార్చి ఏంటి ఏం చేస్తున్నావు కానిస్టేబుల్ అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు వస్తున్నాను మేడం, లేడీ కానిస్టేబుల్ కూడా ఫోన్ చేశాను, తను మనకి హెల్ప్ చేస్తాను అంటుంది, కాబట్టి మీరు కాస్త క్యాష్ని రెడీ చేసుకోండి, మీరు మధ్యాహ్నం మూడు గంటలకల్లా నేను చెప్పినట్టు పోలీస్ స్టేషన్ పక్కన ఉన్న ఒక పాత పడ్డ బిల్డింగ్కి వచ్చేసేయండి. అక్కడికి రత్నాన్ని ఎలాగొకలా నేను తీసుకొస్తాను. మీరు రత్నాన్ని భయపెడతారో బ్రతిమలాడతారో మీ ఇష్టం మేడం అని కాల్ కట్ చేసేస్తారు. రత్నం, నువ్వు విషయం చెప్పకుండా ఉండడమే నాకు కావాలి. నిన్ను చంపేద్దాం అన్నంత కసిగా ఉంది, కానీ చంపలేను. నీతో మాట్లాడాలి అని వెంటనే గన్ పట్టుకొని అపూర్వ అయితే ఆ పోలీస్ స్టేషన్ పక్కనున్న పాత బిల్డింగ్కి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా భూమి రత్నంలా శారీ కట్టుకుంటుంది. అత్తయ్య కరెక్ట్గానే ఉంది కదా అని అంటుంది. హా, అంతా కరెక్ట్గా ఉందమ్మా అని అంటారు. ఇంక వెంటనే కృష్ణప్రసాద్ అయితే కానిస్టేబుల్ గెటప్ వేసుకొని మాస్క్ పెట్టుకొని మొత్తం వేరేగా ఉంటాడు. ఇంకా అలా అపూర్వ వస్తుంది. ఎక్కడ ఎక్కడ తను అని అడుగుతారు. అదిగోండి మేడం, అక్కడ లోపల నించుంది అని అంటారు. అవును, నువ్వేంటి మాస్కు అని అడుగుతుంది. అంటే కాస్త కాఫ్ అని చెప్తాడు. సరే అని ఇంక అలా అపూర్వ అయితే లోపలికి వెళ్తుంది. ఏయ్ రత్నం, ఏంటే ఏంటి నువ్వు అంటే నువ్వు ఖచ్చితంగా నన్ను ముంచేయాలని చూస్తున్నావా? అయినా నా గురించి నీకు తెలుసు కదా, నేను ఒక్కసారి ప్రాణాలు తీయాలనుకున్నానంటే అది ఎప్పటికైనా ప్రాణాలు తీస్తాననే విషయం నీకు తెలుసు కదా. తెలిసి కూడా ఎందుకు ఎందుకు ఇలాంటి నాటకాలు వేస్తున్నావు? చూడు, నేనే ఆ కేపీపై నింద నెట్టేమన్నానన్న విషయాన్ని నువ్వు చెప్పావనుకో నీ ప్రాణాలు లేకుండా చేస్తా అని ఇంకా అలా అపూర్వ అయితే బెదిరిస్తూ ఉంటుందన్నమాట రత్నాన్ని. ఇంకా బెదిరిస్తూ ఉండేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ భూమి ఉంటుంది. ఇంకా పక్కనే మీడియా వాళ్ళందరూ అండ్ సూర్య వీళ్ళందరూ అక్కడ ఉంటారు. ఒక్కసారిగా అందరినీ చూసి అపూర్వ షాక్లో ఉండిపోతుంది. ఏంటి అపూర్వ, నీ మాట పడిపోయిందా, లేకపోతే నువ్వే ఇలా ఉన్నావా? ఛీ, అంటే మావయ్యని కావాలని ఇరికించి నువ్వు తప్పించుకోవాలనుకున్నావు కదా, ఇప్పుడు ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను అని ఇంకా అలా తనైతే గట్టిగా ఫిక్స్ అయ్యేసరికి ఎస్పీ సూర్య ఇన్నాళ్ళు మా అన్నయ్యని చంపింది కృష్ణప్రసాదేమోనని చాలా మిస్అండర్స్టాండ్ చేసుకున్నా, కానీ ఇప్పుడు అర్థమైంది నువ్వే కావాలని ఇదంతా చేసావని. ఛీ అని ఇంకలా అపూర్వని అరెస్ట్ చేసి రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయేసరికి, నిజాలన్నీ చెప్పేసేసరికి ఇంకలా అపూర్వని అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటాడనమాట ఎస్పీ సూర్య. ఇంకలా ఎస్పీ సూర్య వెళ్తూ ఉంటే శరత్ చంద్ర ఇదంతా చూస్తూ ఉంటాడు. అపూర్వని ఎంతలానో నమ్మాను, చేతులారా కేపీని పోగొట్టుకున్నాను అని ఏడుస్తూ ఉంటే, నాన్న మావయ్యకేమీ కాలేదు నాన్న, మావయ్య బ్రతికే ఉన్నారు నాన్న అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు. శరత్చంద్ర, ఏంటి భూమి నువ్వు మాట్లాడేది, నిజమా, నిజంగా బ్రతికే ఉన్నారా అని అడుగుతారు. అవును మావయ్య అని చెప్పి ఇంకా మావయ్య అని పిలవగానే అలా కేపీ అక్కడికి వస్తాడు. ఒక్కసారిగా కేపీని హక్ చేసుకుంటారు. Sarathchandra, thank you thank you అమ్మ భూమి. కేపీ నువ్వు నువ్వు బ్రతికి లేవనుకో నేను ఎంత బాధపడ్డానో తెలుసా అని అంటారు. ఇప్పటికైనా మీరు అపూర్వ నిజస్వరూపాన్ని తెలుసుకున్నారు, నాకు అది చాలా సంతోషంగా ఉంది బావగారు అని ఇంకా అలా కేపీ కూడా శరత్చంద్రని హక్ చేసుకుంటాడు. ఇంక ఇదంతా మీడియాలో సోషల్ మీడియాలో చూస్తున్న గగన్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఈయనే తప్పు చేయలేదని భూమి నిరూపించింది. భూమి ఏదైనా ఫిక్స్ అయిందంటే ఖచ్చితంగా నిరూపించుకుంటుంది అని గగన్ అలా చూస్తూ ఉంటాడనమాట హ్యాపీగా భూమి వైపు. ఇంకా భూమి అయితే అలా కృష్ణప్రసాద్ తప్పేమీ లేదని నిరూపించి అపూర్వని అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.